అన్న సినిమా మాత్రం నెక్స్ట్ లెవెల్. ప్రభాస్ అన్న కోసం చూడాలంటే ఈ సినిమా ప్రభాస్ అన్న వన్ మ్యాన్ షో అనుకోవచ్చు. ప్రభాస్ అన్న కోసమే ఈ సినిమా చూడండి. మారుతి కోసం అసలు సినిమానే చూడకండి. మారుతి ప్రభాస్ అన్న కోసమే చూడండి. ప్రభాస్ అన్న నిజంగా ఆయన ఏడేడా కనిపిస్తే ఆయన యాక్టింగ్, ఆయన రొమాన్స్, ఆయన ఫైటింగ్, ముసలి ఫైటింగ్ ఉంటుంది, ముసలి ముసలి క్రొకడైల్ ఫైటింగ్ ఉంటుంది, అల్టిమేట్ ఎక్సలెంట్. ఫస్ట్ హాఫ్ మాత్రం కామెడీ, ఆయన రాగానే కామెడీ బాగా పండిస్తాడు. ఫస్ట్ హాఫ్ మాత్రం గడబర పెట్టిండు అన్న. ఫస్ట్ హాఫ్ ఇంటర్వెల్ వరకు ఇక్కడ నుంచి పెడితే ఆ ట్యాంక్ బండ్ వరకు పెట్టిండు. దాని తర్వాత అన్న సినిమా ఇంకా కొద్దిగా ఇప్పుడు స్టార్ట్ అయిందిలే అని అనిపించినప్పుడు మెప్పించిన కొద్దిగా 5 నిమిషాలు ఇంటర్వెల్ తర్వాత మళ్ళీ 20 నిమిషాలు గడబర పెడతాడు. 30 నిమిషాలు ఉంటుంది అన్న సినిమా మాత్రం. ఈ సినిమా టోటల్ హైలైట్ 30 నిమిషాలే. ఇది ఆ ఎపిసోడ్ మాత్రం మారుతిగా రాసుకోలేదని నాకు అనిపించింది.
అన్న లాగ్ అంటున్నారు కొంతమంది.
నేను ఫస్ట్ నుంచి మొదలు పెడితే మొత్తం లాగే అనిపించలే. నేను ఏం చెప్పి ఎట్టింటున్నావు నువ్వు? ఈడ గడబడ పెడితే ఆడబెట్టిండు ట్యాంక్ బండ్ ఉందిగా బుద్ధుడి విగ్రహం, ఆడ వరకు మొత్తం పెట్టుకుంటూనే పోయాడు. ఫస్ట్ హాఫ్లో లాగ్ లాగ్ అనిపించింది. సెకండ్ హాఫ్లో 30 minutes ultimate అమ్మతో చింపి పడితే ఆడ మాత్రం మారుతి రాసిండో ఇంకోటి రాసిండో ఇంకోటి రాసిండో ఆ 30 minutes episode మాత్రం అమ్మతో జబర్దస్త్ ఉంది. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటున్నా, బీజిఎమ్స్ మ్యూజిక్ మాత్రం ఇచ్చి పడదగినవయ్యా. సాంగ్స్ మాత్రం కొద్దిగా హిందీకి బేస్ చేసుకొని కొద్దిగా ఉండొచ్చు, కానీ కొద్దిగా మనకు ఎక్కువ. ఒక Hindi song as it is మనకు వదిలేండు, అది బాగుంటుంది. హీరోయిన్లు ఉన్నారు, హీరోయిన్లు ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు, నాకు మస్తు ఉన్నారు, రొమాన్స్కు క్రాక్ ఉన్నారు. కాకపోతే ఆ హీరోయిన్లు ఎందుకున్నారో ఎందుకు వస్తారో నాకు అర్థం కాలే, అది బాగలేదు. ఆయన పెట్టిన బడ్జెట్ మాత్రం వెళ్తుంది. ఇక మారుతి ఈ ప్రభాస్ అన్న కోసం మాత్రమే ఈ సినిమా చూడాలి.
నాకు కొన్ని ఫైట్ సీన్ తీసేసాను అంటున్నారు.
అన్నా ఫైట్ సీన్స్ తీసేసిరా?
ఫైట్ సీన్స్ తీసేశారు అంటున్నారు.
ఆ టైలర్లో చూపించిన ఫైట్ సీన్లు నాకు కనిపించలే. కింద నుంచి పైన అది చూస్తే ఇది పాన్ ఇండియా సినిమా కాదు, పాన్ వరల్డ్ సినిమా అనుకున్నా. ఈడపోతే ప్యాన్ కాదు, మన తెలుగు సినిమా లానే అనిపించింది. నిజంగా మారుతి డైరెక్టర్ గారు మన శివుడు లాంటి ఒక మన ప్రభాస్ అన్నని వరం ఇస్తాడు ఒక్కొక్కరిని. మారుతిని వరం ఇచ్చిన ప్రభాస్ అన్న ఆ వరాన్ని మారుతి గారు వాడుకోలేదని నాకు అనిపిస్తుంది. అరే డబ్బులు సంపాదించుకోండిరా మారుండ్రా అంటే మారలే. ఎవరు మారలే? మారుతి గారు మారలే. మూడు సంవత్సరాలు సినిమా తీసినావంట, 3 సంవత్సరాలు సినిమాలు తీసినావంట, నువ్వు ఇంకేం చేసినావు? 3 సంవత్సరాలు సినిమాలు తీసిండట, ఏం చేసినావన్నా? 3 కొన్ని కరప్షన్ చేసుకోవాలి కదా. నిజంగా రెగ్యులర్ సినిమా లాగానే తీసిండు. ఇందులో మాత్రం 5 స్టోరీలు కలిపిండు భయ్య, 5 స్టోరీలు ఉన్నాయి. హిస్టారికల్ పెట్టిండు, అదేవిధంగా క్రైమ్ పెట్టిండు, అదేవిధంగా ఈ హర్రర్ పెట్టిండు, అదేవిధంగా రొమాన్స్ పెట్టిండు. 5 స్టోరీలు తీసుకుండు, 5 స్టోరీలో కలిపి పెట్టిండు. ఇందులో 5 ఒక్క స్టోరీ అయినా కరెక్ట్ తీయాలి కదా, ఒక్కడి ఈడ నువ్వు ఆడుకోలే. ఎందుకంటే ఈ స్టోరీ కథ స్క్రీన్ ప్లే ఏంటంటే ఆ మన మారుతి గారు నిజంగా ఒక ముసలామె ఉంటుంది. ఆ ముసలామె చుట్టూ ఆమె కోరిక కోసం ఈయన చేసే పతనమే ఈ సినిమా కథ. ఇట్లుంటుంది. Thank you.
Bro ఎలా ఉంది బ్రో రాజా సాబ్?
Raja Saab సినిమా చాలా బాగుందన్న. అసలు ముందుగా మారుతి గారికి thank you so much. ఎందుకంటే డిఫరెంట్ స్టోరీ ఇది. ఈ స్టోరీ ఎవరు తీయలేదు, తీయరు కూడా. అరే ప్రతి ఒక్కరు దయ్యాలు ఉన్నాయని చూపించారు. ఇందులో దయ్యాలు లేవు, హారర్ కాన్సెప్ట్ అసలు కాదే కాదు. ఇందులో మొత్తం స్టోరీ హిప్నాటిజం, మీ ఊహ, మీ ఆలోచన విధానం బట్టి ఉంటుంది. అంతేగాని ఏదో సినిమా చూసిన తర్వాత ఫోన్లు చూసుకొని అది చూసుకొని అర్థం కాక సినిమా ల్యాగ్ ఉంది, ఫ్లాప్ ఉంది, అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పి, అరే బాబు సినిమా అర్థం చేసుకుంటే బాగుంటుంది రా, అర్థం చేసుకోకపోతే అలానే ఉంటుంది. అరే ప్రభాస్ గారిని ఒక బాహుబలి రేంజ్లో ఊహించుకొని ఇంకా చూస్తే మీకు కొంచెం తక్కువ అనిపిస్తుంది, ఓకే. కానీ ప్రభాస్ గారు చాలా బాగా నవ్వించాము, మళ్ళీ మస్తు నవ్వుకున్నాము. ప్రభాస్ గారు లుకింగ్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. డ్రెస్సింగ్ కానీ ఆ కాస్ట్యూమ్స్ కానీ, ముగ్గురు హీరోయిన్లతో సినిమా ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి.
ముగ్గురు హీరోయిన్లు ఎవరు నచ్చారు మీకు?
నాకు అందరు నచ్చారు, అందరికంటే ఎక్కువ నిధి గారు నచ్చారు. నిధి అగర్వాల్ గారు చాలా బాగా నచ్చారు. వాళ్ళ ముగ్గురితో సాంగ్ ఉంటుంది, హిందీ సాంగ్, దానికైతే కళ్ళు పక్కకు పెట్టి అలా ఉంది. ఎక్స్పోజింగ్ కానీ డ్రెస్సింగ్ కానీ అసలు మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే సాంగ్ అది. కానీ అది ఎందుకు పెట్టారో తెలియదు, కానీ మన ఇండియాలో వాళ్ళు అన్ని సాంగ్స్ తెలుగు పెట్టేసి ఒక సాంగ్ హిందీలో పెట్టారు. ఎందుకంటే వాళ్ళు మొత్తం ఎంజాయ్ చేయాలని చెప్పేసి. చాలా బాగుంది. నాకు ఒకవేళ హిందీ వస్తే మాత్రం నాకు ఆ సినిమా ఆ సాంగ్ అర్థం కావవు అని చెప్పన్నా, ఏమంటారు?
పార్ట్ 2 స్కోప్ ఉందా?
పార్ట్ 2 స్కోప్ లేదన్న, పార్ట్ 2 అవసరం లేదు సినిమాకి. అంత ఉంది కానీ అవసరం లేదు అనుకుంటున్నాను సినిమాకి.
కానీ ఉంది కదా,
ఎందుకంటే ఆల్రెడీ మొత్తం చూపించారు, ఆల్రెడీ విలన్ చనిపోయారు. బాగుంది సినిమా. అసలు విలన్ అంటే వాళ్ళ తాతయ్యనే, కానీ డబుల్ యాక్షన్ కూడా లేదు, నీట్గా ఉంది cinema.
Okay, thank you bro.
Hi bro.
ఏంది బ్రో క్రోకడైల్ పట్టుకొచ్చారు?
లాస్ట్ డబ్బులు బొక్క అనిపించింది అంతే.
అంతే నాకు ఎలా అంటే బాగాలేదంటారు మూవీ.
కొంచెం డిసప్పాయింట్మెంట్ బ్రో, కొంచెం కాదు చాలా డిసప్పాయింట్మెంట్. ఒక ఫ్యాన్గా వస్తే మాత్రం 100% డిసప్పాయింట్ అవుతారు. మారుతి గారు ఏదైతే చెప్పారో 1% డిసప్పాయింట్ అయినా మా ఇంటికి రానని చెప్పి, 1% డిసప్పాయింట్మెంట్ కాదు, 1% సాటిస్ఫై కూడా అవ్వలేదు. ఎందుకంటే ఒక వింటేజ్ ప్రభాస్ని చూసామన్న ఒక్క ఇది తప్ప పెద్ద సినిమాలో ఏం లేదు. ఆయన చేయాల్సిన సినిమా అయితే కాదు. అట్లీస్ట్ ఇంత బడ్జెట్లో కాకుండా ఒక లో బడ్జెట్లో తీసుకొని ఒక చుట్టేసినా సరే కొంచెం ఇప్పుడు వచ్చే కలెక్షన్ కంటే డబుల్ కలెక్షన్స్ వచ్చాయేమో. ఒక మంచి ఆపర్చునిటీ మిస్ చేసుకున్నారు. అండ్ పేపర్ పైన స్టోరీ ఎక్స్ట్రాడినరీగా ఉన్నా సరే సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఆ స్క్రీన్ వరకు చాలా చిరాకు వచ్చింది. అండ్ ఆయన గందరగోళం అయ్యాడు, ఆడియన్స్ గందరగోళం పెట్టాడు, రేపు పొద్దున బాక్స్ ఆఫీస్ గందరగోళం పెడతాడు. అండ్ ఓన్లీ పాజిటివ్ ఏంటంటే ఆయన కామెడీ టైమింగ్ తప్ప పెద్ద సినిమాలు ఏం లేదు. అండ్ మెయిన్ నెగిటివ్ ఏదైనా ఉందంటే ఒక ప్రమోషన్ చేసేటప్పుడు వాళ్ళు ఏదైతే ఒక హైలైట్ చేసుకొని చెప్పుకున్నారో, ఈవెన్ ఫస్ట్ లుక్ దగ్గర నుంచి ప్రమోషన్ వరకు అన్నింటిలో కూడా ఒక ఓల్డేజ్ గెటప్ ఉంటుంది. దాని వరకు ఎక్స్ట్రాడినరీ థియేటర్లో సవాళ్ళు వేస్తాయని చెప్పి లాస్ట్ థియేటర్లో సీన్స్ లేపేశారు. దాని వరకు కంప్లీట్గా డిసప్పాయింట్మెంట్ అయ్యాం. అండ్ అది కాకుండా జోకర్ సీక్వెన్స్ ఒకటి ట్రై చేశారు. బయటకు వచ్చేటప్పుడు ఎలా ఉంటుందంటే మీరు చూసిన వాళ్ళందరూ జోకర్లు అయ్యారు, 90 mm రాడ్ దించాము అన్నట్టు ఉంటుంది తప్ప ఆ స్టిల్ తప్ప అస్సలు ఆయనకి సెట్ అవ్వలేదు, 1% కూడా సెట్ అవ్వలేదు. నిజంగా రియల్గా బయట జోకర్ చూస్తే ఎలా ఉంటుందో అలా అనిపించింది. సో దాని వరకు డిసప్పాయింట్మెంట్. అది కాకుండా హీరోయిన్స్ ఒకటి, ముగ్గురు హీరోయిన్స్ ఉన్నా సరే ఒక హీరోయిన్కి ఒక మంచి సీన్ పడలేదు, ఒక మంచి సాంగ్ పడలేదు, ఒక మంచి స్టోరీ పడలేదు, ఒక మంచి డైలాగ్ పడలేదు, అట్లీస్ట్ ఒక మంచి రొమాంటిక్ సీన్స్ కూడా పడలేదు. ఏదో ఆయన టైర్ 3 హీరోతో తీస్తే ఒక రొమాంటిక్ సాంగ్ సీన్స్ ఉంటాయి కదా, అలాంటి సీన్స్ పెట్టుకున్నారు తప్ప ఎవరికి ఒక ప్రాపర్ క్యారెక్టర్ పడలేదు. ఈవెన్ హీరో గారికి కూడా ప్రాపర్ క్యారెక్టర్ పడలేదు. ఎందుకంటే హీరో ఇంట్రడక్షన్స్ అయినా అంటే ఎలివేషన్స్ అయినా సరే ఎక్కడ ఒక కన్సిస్టెన్సీ ఎక్కడ లేదు. అండ్ సీన్స్ కూడా ఎక్కడ కూడా కనెక్టివిటీ ఉండదు. ఈ సీన్ ఏదో అయితే నెక్స్ట్ సీన్ ఎక్కడ ఉంటుంది, అలా చాలా వరకు కనెక్టివిటీ లేకుండా తీసుకున్నారు. కంప్లీట్గా ఏదైనా డిసప్పాయింట్మెంట్ ఉందంటే అది మారుతి గారి డైరెక్టర్ వల్లే. దాని 100% అయితే ఆయన ఫెయిల్ అయ్యాడు.
ఎలా ఉంది బ్రో మూవీ?
ఏ బాగాలేదు బ్రో, నాకు నచ్చలే.
సో మూవీలో
అంతా ఎక్స్పెక్టేషన్ చేసి 2 o'clock book చేస్తే అసలు ఇంకా నాకు అప్డేట్ అవ్వట్లేదు సినిమా. అది లెంత్ చాలా ఉంది సినిమాకి.
స్టోరీ బాగాలేదు అంటున్నారా, డైరెక్షన్ బాగాలేదు?
ఇంకా ఏంటంటే మనం ఎక్స్పెక్టేషన్ చాలా వచ్చింది, చాలా పెట్టి వచ్చిన. అరే రాజాసాబ్ అరే కొత్త ప్రభాస్ కొత్త లుక్లో వస్తుంది. లుక్ అయితే సూపర్ ఉంది బ్రో, లుక్ అయితే ఏం ప్రాబ్లం లేదు. కానీ సినిమా అయితే అంత బాగాలేదు, వేస్ట్.
ట్రైలర్ చూపించిన ఓల్డ్ క్యారెక్టర్ ఉందా అండి సినిమాలో?
లేదండి, అది లేదు. స్పాయిలర్ చేస్తే బాగుండదు. అది చూస్తే okay, one time watchable అంతే బ్రో.
క్రోకడైల్ ఎలా ఫైట్ ఎలా అనిపించింది?
లేదన్న, గ్రాఫిక్స్ తీయలేదు.
సో ట్రైలర్లో చూపించిన అసలు మూవీలో లేవు అంటున్నారు.
అవును, కొంచెం లేదు, అది తీసేసినారు.
అంటే ఆ ఫైట్ కానీ
అవును, అది ప్రభాస్ది అసలు యాక్చువల్లీ ఓల్డ్ గెటప్ ఉంది కదా, అది మొత్తం కట్ చేసేసిన. అది ఏమో సెకండ్ పార్ట్లో పెట్టున్నారేమో, కానీ ఫస్ట్ పార్ట్లో అయితే నాకు అంత లెంత్ అవసరమే లేకుండే 3 అవర్స్ది.
పార్ట్ 2కి అసలు స్కోప్ ఉందా?
లేదన్నా, నేనైతే నాకు నచ్చలే. ఏం మళ్ళీ చూడాలి ఆడియన్స్కి ఏమంటుంది అది.